తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha TV, freedom of voice.
Rajagopal Reddy party మారడం మీరు ఎలా స్పందిస్తారు?
రాజగోపాల్ రెడ్డి అంటే ఆయన మాకు దేవుడు కాడు, కాంగ్రెస్ పార్టీకి దాన్ని స్థాపించిన వాడు కాదు. మధ్యాహ్నం వచ్చిండు, మధ్యాహ్నం పోతుండు. ఆయన అభిప్రాయాలు వ్యక్తిగతంగా ఆయన ఇష్టం ఉన్నట్టు కూడా పోవచ్చు. మేము పోతుండని బాధపడవలసిన ఒక్క రాజగోపాల్ రెడ్డి పోతే నీ మునుగోడు నియోజకవర్గంలో 1000 మంది రాజగోపాల్ రెడ్డి వాళ్ళు పుడతారు. ఆయనకు ఒకరు పోయినంత మాత్రాన కాదు. కాంగ్రెస్ ఎప్పుడైనా కూడా 136 సంవత్సరాల చరిత్ర గల పార్టీని ఎవ్వరు కూడా ఏమి చేయలేరు, ఆ పార్టీని కదిలియలేరు. అందులో ఉండి అందులో పెరిగి అందులో బతికిన వాళ్ళు బయటపడి బాగా డబ్బులు సంపాదించి వాళ్లకు ఎక్కడ దోయక ఇప్పుడు సముద్రంలో పడిపోయినాక ఈదడం అంటే చాలా కష్టం, అప్పుడు కొట్టుకులాడాలి. ఆ రకంగా మారినటువంటి రాజగోపాల్ రెడ్డి గారు ఇప్పుడు ఆయన బీజేపీలో పోతాడు. ఆడ బీజేపీలో ఏముందో ఏం దొరుకుతుంది అని తవ్వుతుండు. ఇప్పుడు ఉడుంగాక గుట్టకు ఒక రంధ్రం తొలుచున్నట్టు తొలుచుతుండు. అది గుండుగూలి మీద పడుతుందా లేక ఆయన ఇంకా బాగుపడతాడా అది మాకు తెలియదు, అది మేము ఊహించలేను కూడా. కాంగ్రెస్ పార్టీకి ఎట్టి పరిస్థితుల్లో కూడా పర్వాలేదు. ఈయన మాత్రం ఒక్కడు పోతే ఆగేది కాదు. కార్యకర్తలు కరుడు కట్టిన కార్యకర్తలు కాంగ్రెస్ వాళ్ళు ఎంతో మంది నియోజకవర్గంలో వాళ్ళ తాత ముత్తాతల నుంచి ఆనవాయితీగా మనవాడు కూడా ఇవ్వాలి. నువ్వు ఏ పార్టీలో అంటే కాంగ్రెస్లో అంటుండు. ఈ డబ్బులు ఎప్పుడైతే పంచుతుర్రో డబ్బులు తీసుకుంటారు మార్పాలని మార్చాలని ఎంతో ప్రయత్నం చేస్తున్నారు. ఇప్పుడు రాజకీయం అట్లా తయారైంది. అందులో కొంతమంది మారితే మారవచ్చు, 100 మందిలో ఇద్దరు మారుతారు, కానీ 98 మంది మాత్రం అసలు మారరు. కాంగ్రెస్ కంపల్సరీ రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో ఇప్పుడు ఆయన సమక్షంలో ఇవాళ కాంగ్రెస్ పార్టీ 100 సీట్లు బరాబర్ వచ్చి కాంగ్రెస్ ప్రభుత్వం ఫామ్ చేస్తారని నేను గర్విస్తున్నాను. ఆ రకంగానే ఇవాళ ఎవరైనా కూడా కాంగ్రెస్కు వ్యతిరేకం మాట్లాడిన వాళ్ళందరూ చీడ పురుగులే. చెట్టుకు మర్రి చెట్టుకు చెదలు పట్టినట్టు తొర్ర పెడతామని అనుకుంటారు. కానీ ఈ రేవంత్ రెడ్డి మర్రి చెట్టు ఏం కాదు, అది ఉటావృక్షం, మా సముద్రం లాంటి వాడు. ఇవాళ కేసీఆర్ కూడా భయపడే పరిస్థితి వచ్చింది. రేవంత్ అనగానే ఆయన పక్కన కూడా దడిచిపోతున్నాయి. అసొంటోడు ఇప్పటిదాకున్న నాయకులు దోసుకొని తిన్నారు ఈ కాంగ్రెస్ ఉన్నోళ్ళు. నాకు కావాలి, నా కొడుకు కావాలి, నా మనవని కావాలి టికెట్ ఎవరు కూడా మస్తుకు వస్తారు. తెలుగు కల్లోడు ఎవడైనా, వాక్చాతుర్యం ఎవడైనా కావచ్చు, ప్రజలకు సేవ చేసేటోడు ఎవరైనా కావచ్చు. అప్పుడు వాళ్ళకు తెలుస్తుంది ఆయన లీడర్. ఆనాడు నల్లగొండ జిల్లా అంటే కంచుకోటగా ఉన్నటువంటి కమ్యూనిస్టు కోటనే కదిలించినటువంటి చక్లం శ్రీనివాసరావు అసొంటోడు కాంగ్రెస్ పార్టీని స్థాపించాడు. ఎవరు కూడా కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయలేదు, చక్లం శ్రీనివాసరావే చేసిండు. ఆయన ఇప్పటికైనా కూడా ఎవరు మరువరు.
ఒక విషయం ఏంటంటే టీఆర్ఎస్ని కొట్టాలంటే బీజేపీ కాంగ్రెస్తో కాదు బీజేపీతోనే అని చెప్పేసి స్టేట్మెంట్ ఇచ్చారు రాజగోపాల్ రెడ్డి గారు. దానికి ఏమంటారు?
అది అసంభవం, అది తెలివి తక్కువతనం.
ఈయన కాంగ్రెస్ నుండి కూడా ఆయన వైఎస్ రాజశేఖర రెడ్డి లేకుంటే ఈయనకు డైరెక్ట్ ఎంపీ ఇస్తే డైరెక్ట్ కాంగ్రెస్ బలం పునాది ఉంది కాబట్టి, బేసిక్ ఉంది కాబట్టి గెలిచిండు. అదే వార్డు మెంబర్ ఇస్తే కూడా గెలిచేటోడు కాడు ఆ రోజు. ఈ మొన్న నార్కట్పల్లి అన్నని ఎంపీటీసీగా నిలబెడితే గెలిపించుకోలేదు. అప్పుడు తెలుస్తుంది ఈయన తెలిసి చెప్పినటువంటి విషయాలు ఉంటే కాంగ్రెస్ పార్టీని వాళ్ళు కనుమరుగు చేయాలనేటి. ఒకనాడు ఏమన్నాడు రాజగోపాల్, ఇది కాంగ్రెస్ పార్టీలో పెరిగిండు, కాంగ్రెస్ పెరగలే రాగానే ఆయన బిఏను చదివిన, ఇంజనీర్ చదివిన కాంట్రాక్ట్ వచ్చిన తర్వాతనే కాంగ్రెస్లోకి వచ్చి భువనగిరికి ఎంపీ చేసి గెలిచిండు. గెలిచిన తర్వాత ఏమన్నాడు, ఆ తర్వాత వచ్చి పార్టీ కొన్ని రోజుల తర్వాత పార్టీలో కాంగ్రెస్ పార్టీ నీళ్ళల్లో మునిగే పడవ అన్నాడు. ఓడెక్కిందాక ఓడమల్లాయ, ఓడ దిగగానే బోడమల్లాయ అన్న పద్ధతి ఉంది ఆయనది, అంతేగాని ఇంకొక పరిస్థితి లేదు. ఆయన విమర్శించాలని ఏం కాదు, కాంగ్రెస్ పార్టీని పునాది లేకుండా చేస్తే ఆయనతోటి ఏమవుతుంది? కాంగ్రెస్ పునాది అది మా సముద్రం, ఎక్కడ అంతు లేదు. భూమి ఒక వాళ్ళు అంటే మూడు వాళ్ళ సముద్రం ఉంది, దాన్ని దాక్తామా మనం? ఎన్ని గుట్టలు వచ్చినా కూడా మునిగిపోవాల్సింది అందులో. నేను గుట్ట అనుకుంటున్నాను, ఆ గుట్ట ఒక స్టేట్మెంట్ ఇయ్యరాదు, ఒక వాక్కు చేత ఇయ్యరాదు. అపోజిషన్ పార్టీ వాళ్ళు ఏదన్నా అంటే దాన్ని తిరిగి తిప్పి కొట్టే శక్తి లేదు అటువంటి వాడు.
అలాంటి వ్యక్తి ఇప్పుడు ఎమ్మెల్యేగా గెలిచి ఇక్కడ ఉన్నారు కదా, ఎందుకు సపోర్ట్ చేశారు ఇంతకాలం ఆయనకి?
ఎందుకు సపోర్ట్ చేసిరని సపోర్ట్ చేసినామంటే కాంగ్రెస్ పార్టీకి వచ్చిండు, ఆయన రాగానే ఎంపీ గెలిచిండు, ఎంపీ కాగానే మళ్ళీ ఎమ్మెల్సీ గెలిచిండు, మళ్ళీ ఎంపీగా ఓడిపోయిండు. తర్వాత వాళ్ళ మిస్సెస్ని కూడా పెట్టి మళ్ళీ ఓడిపోయిండు. మళ్ళీ ఓడిపోయిన భావనతోటి కాంగ్రెస్ ఇంత బలంగా ఉండి కూడా మనం రాజగోపాల్ రెడ్డిని గెలిపించుకోలేకపోయినాం అని బాధతోటి ప్రతి ఒక్కరం కష్టపడ్డాం. మేము ముదిరాజులం, మా ముదిరాజుల ఓట్లు మునుగోడు నియోజకవర్గంలో 50,000 ఓట్లు ఉన్నాయి. నేను అందరూ తిరిగి ముదిరాజుల ఓట్లు దాదాపు ఒక 30,000 ఓట్లు వేయించిన. నేను మునుగోడు నియోజకవర్గం ముదిరాజు మహాసభ, తెలంగాణ ముదిరాజు మహాసభ నియోజకవర్గం ఇన్ఛార్జిని. నేను చెప్పినట్టు వాళ్ళు ఇది వేసారు, అట్లా గెలిచింది. కానీ లేకపోతే మాత్రం గెలవపోయేటోడు కాడు.
రాజగోపాల్ రెడ్డి బీజేపీలోకి రావటం వల్ల నల్గొండ జిల్లా మొత్తాన్ని కూడా ప్రభావితం చేస్తానంటున్నారు, దానికి మీరేమంటారు?
నల్గొండ జిల్లాని బీజేపీ చేస్తాను ఆయన ఆర్ఎస్ఎస్లు ఉండా, ఏబీపీలు ఉండా, ఆర్గనైజేషన్ చేసిండా, లేకపోతే బీజేపీ పుట్టినప్పుడు ఆయన పార్టీలో ఉండా? పార్టీ ఎప్పుడు స్థాపించారు? 1980లో స్థాపించారు అద్వాని వాజ్పేయిలు. ఆ మహానుభావులు స్థాపించిన పార్టీ ఇప్పుడు 2 సీట్లు ఉన్న భారతదేశం 200 సీట్లు చేసిన ఘనత వాళ్ళిద్దరికి దక్కింది. ఇప్పుడు వచ్చిన వాళ్ళకి కాదు, వాళ్ళ చూసి పునాది ఈయన వచ్చి పునాది నేనేస్తున్నా అని రాజగోపాల్ రెడ్డి మాట్లాడితే ఈయనకి ఏమారు కానీ బీజేపీకి చేస్తాడు. బీజేపీ కార్యకర్తలు ఎంతూరు, బీజేపీ ఎట్లొచ్చిందని తెలుసా? అది తెలుసుకున్న తర్వాత ఈయన బలోపేతం చేయాలి. ఈయన వచ్చినంత మాత్రం వాళ్ళు ఇప్పుడు 12 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు, 12 నియోజకవర్గాలు ఉన్నాయి. 12 నియోజకవర్గాలు ఈయన పట్టుందా? అందరు వీళ్ళ మనుషులు. ఇప్పుడు ఈయన గెలిపించిన వాళ్ళు ఒక 6-7 మంది ఉండరా? ఎవరికైనా పెట్టుబడి పెట్టి గెలిపించిరా?
ఈయన తోటి ఏమవుతుందని బలోపేతం ఏనాడు కూడా బలోపేతం కాదు. ఉన్న బీజేపీ ఉన్నట్టే ఉంటుంది. ఆనాడు గుండగోని మైసన్న కూడా మస్తు పోరాటం చేసి నక్సలైట్లతోటి కూడా బలైండు పాపం. అటువంటి వాడు ఉన్నా కూడా ఒక సీట్ రాలేదు నల్గొండ జిల్లాలో. ఈయనతోటి కూడా ఏది కాదు.
తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha TV, freedom of voice.